ఒకసారి చెట్లన్నీ కలిసి ఒక రాజును ఎన్నుకోవాలని నిర్ణయం తీసుకున్నాయి. ముందుగా అవి ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళాయి. వెళ్ళి నీవు మా మీద రాజు చెయ్యు అని అడిగాయి. ఒలివ చెట్టు సమాధానం ఇచ్చింది, దేవుడు నాకు అప్పగించిన పని నూనె ఇవ్వడం, నేను ఈ పని మానేసి రాజుగా ఉండలేను అని సమాధానం ఇచ్చింది. తర్వాత ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళాయి. ద్రాక్ష చెట్టు సమాధానం ఇచ్చింది, నేను మనుషులకు ద్రాక్ష ఇస్తున్నాను, నా పిలుపును వదిలి రాజ్యం కోసం నేను రాజుగా ఉండలేను అని సమాధానం ఇచ్చింది. చివరిగా చెట్లన్నీ కలిసి ముళ్ళ చెట్టు దగ్గరికి వెళ్ళాయి. ముళ్ళ చెట్టు సమాధానం ఇచ్చింది, మీరు నిజంగా నన్ను రాజు చేయాలి అనుకుంటే నా నీడలోకి రండి, లేకపోతే నా నుంచి అగ్ని బయలుదేరి లెబానోను దేవదారు చెట్లను కాల్చివేస్తుంది అని సమాధానం ఇచ్చింది. ఒలివ చెట్టు, ద్రాక్ష చెట్టు తమ పనిని వదిలి అధికారాన్ని వెంబడించలేదు. ఎందుకంటే తమకు తెలుసు తమ పని ఏంటో అని. యోతాము ఈ ఉపమానం చెప్పి ఏం చెప్పాలనుకున్నాడు షెకెము ప్రజలకు? మీరు ఫలవంతమైన వారిని తిరస్కరించారు, ఇప్పుడు గాయపరిచే రాజును ఎన్నుకున్నారు. ఈ ఉపమానము అబీమెలెకు గురించి చెప్పబడింది. అతను నీడ ఇవ్వలేదు, అతను అగ్ని ఇచ్చాడు. తర్వాత ఏమైంది? షెకెము ప్రజలకు మరియు అబీమెలెకు మధ్య వివాదం వచ్చింది. నగరం కాలిపోయింది, అనేకులు మరణించారు. చివరిగా ఒక స్త్రీ కోట మీద నుండి రాయి విసిరింది. అది అబీమెలెకు తలకు తగిలింది. అబీమెలెకు అగ్ని చివరిలో అతన్ని దహించింది. యోతాము ఉపమానం నిజమైంది. ఇది హెచ్చరిక ప్రతి ఒక్కరికి. ఫలవంతమైన వినయమైన నాయకత్వాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే ముళ్ళు రాజ్యం చేస్తాయి. నీ జీవితంలో కూడా నీవెవరిని ఎంచుకుంటున్నావు? ఫలమిచ్చేవాడినా లేక ముళ్ళున్నవాడినా? ముళ్ళ చెట్టు మొదటిగా నీడ వాగ్దానం చేసింది, కానీ చివరికి అగ్ని మాత్రమే ఇస్తుంది. నీ హృదయంలో ఒక పాపాన్ని ఫలంగా వెతుకుతున్నావా? వాటి కోసం ఆరాటపడుతున్నావా? అవి ఒకరోజు నిన్ను కాల్చివేస్తుంది. నీ హృదయంలో దేవుణ్ణి రాజుగా చేసుకో. అది నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదం అనే ఫలాన్ని పొందుకుంటావు. పాపాన్ని రాజుగా చేసుకుంటే పూర్తిగా నిన్ను ఈ లోక సమస్యలతో కాల్చివేస్తుంది. చనిపోయాక కూడా నరకంలో కాల్చివేస్తుంది. ఏ నిర్ణయం తీసుకుంటావో దేవుడు నీకే వదిలేశాడు.